హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా సంబంధించిన వానాకాలం పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బుల గురించి మాట్లాడడం అయితే జరిగిందండి. సో చాలా రోజుల నుంచి రైతుల ఖాతాలో మన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రాలేదు కదా. సో ఇప్పటికే చాలామంది రైతులైతే బయట అప్పు చేసి మరి వ్యవసాయం చేస్తున్న వారికైతే ప్రభుత్వం తరపున రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు 6,000 రూపాయలు కొంతమందికి ఇచ్చిన తర్వాత మరి కొంతమందికి ఆపేశారు కదా. సో ఎందుకు ఆపడం అయితే జరిగింది? మాకు పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం గతంలో బాగానే ఇచ్చింది, ఈసారి కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు సరిగా పెట్టుబడి కింద డబ్బులు అయితే రావడం అయితే లేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మాట్లాడుతున్నారు. సో దాంతోపాటు కొన్ని చోట్ల కూడా ధర్నాలు కూడా అయితే చేస్తున్నారండి. సో మొత్తానికి వచ్చేసి మన ప్రభుత్వం గత నెల నుంచి ఇదిగో ఈ రైతు భరోసా ఇస్తున్నాం, ఇదిగో ఇస్తున్నాం అని గత నెల నుంచి చెప్తున్నారు కదా. సో వాస్తవంగా వచ్చేసి ఎప్పుడు ఇస్తున్నారు, అలాగే మనకైతే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏమాత్రం జమ అవుతున్నాయి, పాత బకాయిలు ఏదైతే ఉన్నాయో వాటి గురించి మనమైతే తెలుసుకుందామండి. సో చాలా వరకు అయితే మన ఛానల్లో రైతన్నలు అయితే ఫాలో అయితే చూస్తున్నారు కాబట్టి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ రోజు వీడియోలో అయితే ఇస్తానండి. అసలు మన తెలంగాణలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత మన రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో మనమైతే పూర్తిగా అయితే తెలుసుకుందాం, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి వీడియోకి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ వచ్చిన తర్వాత రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మనకైతే 2025 జనవరి 26వ తారీఖున యాసంగి సీజన్ సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే అందజేయడం అయితే జరిగింది. యాసంగి కూడా చాలా తక్కువ మందికి అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ చేశారు. మరి కొంతమందికి అయితే అసలు యాసంగి సీజన్లో అయితే డబ్బులు అయితే రాలేదండి. సో రాలేదు కాబట్టి చాలా వరకు అయితే వదిలేశారు. మొదటిసారిగా ఇలా అయిందేమో అనుకున్నారు. కానీ రెండోసారికి అయితే మనకైతే వానాకాలం సీజన్ స్టార్ట్ అయితే అయింది కదా. సో వానాకాలం సీజన్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చేసి జూన్ 5వ తారీఖు నుంచి డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. అప్పుడు కూడా 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపుగా అందరికీ వచ్చేస్తాయి సన్నకారు రైతులు అయితే గతం నుంచి చెప్తున్నారు కదా. సో 10 ఎకరాలు కలిగిన వారు అయితే వచ్చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో చాలామంది అనుకున్నారు. సో వాస్తవంగా చెప్పాలంటే 10 ఎకరాలు కలిగిన వారు కూడా పూర్తి స్థాయిలో మనకైతే డబ్బులు జమ చేయలేదండి. సో ఒక 100 మంది దగ్గర ఉన్నప్పుడు ఒక 70 నుంచి 75 మందికి మాత్రమే డబ్బులు ఇవ్వడం అయితే జరిగింది. సో అన్ని జిల్లాల్లో కలుపుకుంటే మాత్రం పాత బకాయిలే దాదాపుగా 2000 కోట్ల రూపాయల వరకు అయితే ఉన్నాయట. సో ఈ పాత బకాయిలు ఇవ్వడానికి అయితే ప్రభుత్వం కొంచెం ఇబ్బందులు అయితే పడుతున్నాయండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉందని ఇప్పటికే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలా చోట్ల అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆర్థికంగా వచ్చేసి సపోర్ట్ లేదు కాబట్టి ఎంతో కొంత ఉన్న దాంట్లోనే మేమైతే సరి చేస్తున్నామని మనకైతే సీఎం గారు అయితే చెప్తున్నారండి. సో ఈ నెల ఆఖరికల్లా మనకైతే సెప్టెంబర్ ఆఖరికల్లా డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది మన పాత బకాయిల గురించి అని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి ఈ రోజు వీడియోలో వచ్చేసి మీకు ఇదే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం కాబట్టి వీడియోని లైక్ చేసేయండి.